యేసుక్రీస్తు నామమున మీ అందరికి వందనాలు. ఈ దిన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు ఇరవై ఒకటవ అధ్యాయం ముప్పై వచనం చదువుకుందాము. పట్టణమంతా గలిబిల్లిగా ఉండెను. జనులు గుంపులు గుంపులుగా పరిగెత్తుకుని వచ్చి పౌలును పట్టుకుని దేవాలయంలో నుండి అతని వెలుపలికి ఈడ్చి వెంటనే తలుపులు మూయబడెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. Praise the lord, hallelujah, shalom, Maranatha. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి పరలోక నివాసి అయి ఉండి ప్రజల మధ్యలోకి వచ్చి మరలా పరలోకానికి వెళ్ళిపోయి పరిశుద్ధులను పరలోకంలోకి చేర్చడానికి త్వరగా రాబోతున్నటువంటి యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. మరొకసారి SHANTHI TV ఛానల్లో ప్రసారం అవుతున్నటువంటి ఈ కార్యక్రమం ద్వారా మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. దేవుని స్తోత్రం. మనకు ఏదైనా మతపరమైన ముద్రను వేసి, మనకేదైనా మతశాఖాపరమైన ముద్రను వేసి, మనల్ని యొక్క వర్గానికి పరిమితి చేసి, ఒక మతానికి మతశాఖకు పరిమితం చేసి సార్వత్రికమైనటువంటి మనల్ని పరిమితం చేస్తూ ఉన్నాడు సాతానుడు. అంటే దాని అర్థం ఏంటంటే, కొంతమంది అంటారు మేము పెంతెకోస్తండి అంటారు, కొంతమంది అంటారు మేము బ్యాప్టిస్ట్ అండి అంటారు, కొంతమంది మేము పలాని డినామినేషన్ పలా, ఇలా రకరకాల డినామినేషన్లు, వందలాది డినామినేషన్లు ఉన్నాయి. ఇన్ని డినామినేషన్లు అవసరత లేదు. మానవుడు తమ సౌలభ్యం కోసం, పరిపాలనా సౌలభ్యం కోసం ఇలా చేశారని చెప్పుకోవచ్చు. డినామినేషన్లు మంచివా చెడ్డవా అనే దాని గురించి కూడా మనం ఇప్పుడు ఆలోచించడం లేదు. దేవుని వాక్యంలో నువ్వు పెంతెకోస్తోడివనో, లూథరన్ వాడేనో, సిఎస్ఐడి వాడినో, సిఎన్ఐ వాడివనో, లేకపోతే ఇలా ఏమీ లేదు. దేవుని వాక్యంలో మనం దేవుని బిడ్డలము అని చెప్పబడింది. That is our true identity. We are the children of God. I'm son of God. I'm a child of God. That is my true identity in Christ.
నేను పలాని ఇంటి పేరు కలిగిన వాడినండి, పలాని ఊరు ఉండండి, పలాని తండ్రి యొక్క పలాని వ్యక్తి యొక్క కుమారుణ్ణండి, పలాని వ్యక్తి యొక్క ఆ పలాని తల్లి యొక్క కుమారుణ్ణని ఆ భౌతికమైనటువంటి ఐడెంటిటీస్ కన్నా మనం చెప్పుకోగలిగిన identity, we are the sons of God. మేము పలాని డినామినేషన్ చెప్పుకోవద్దు. మతశాఖ రహితంగా దేవుని సంఘం, మతశాఖకు అతీతంగా దేవుని సంఘం ఉండాలి. నా మందిరము సమస్త అన్ని జనులకు ప్రార్థనా మందిరం అనబడుతుంది. నేను నా సంఘమును కట్టుదును. Not my denomination, not my religion. నేను నా మతాన్ని కడతాను, నేను నా మత శాఖను కడతాను కాదు, నేను నా సంఘమును కట్టుదును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మన ఐడెంటిటీ రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయంలో అయిపోయింది. ఆత్మ తానే మన ఆత్మతో మనము దేవుని పిల్లలమని సాక్ష్యమిస్తున్నాడు. ఆ సాక్ష్యం విని గ్రహించినవాడు ఎస్ కన్ఫర్మేషన్కి వస్తాడు, నిశ్చయతకు వస్తాడు. మీరు లోకస్తులారా, మీరు ఎంతమంది ఏమనుకున్నా మీరు దేవుని బిడ్డలు కాదన్నా కానీ నో ప్రాబ్లం. కారణం ఏంటో తెలుసా? పరిశుద్ధాత్ముడు నాలో ఉన్న ఆత్మతో సాక్ష్యం ఇచ్చాడు. ఏమని సాక్ష్యం? నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానని ప్రవచనాత్మకమైన వాగ్దానపూర్వకమైన సాక్ష్యం కాదు, కానీ నువ్వు ఏమైనావో నీ మనుగడను గురించినట్టు, నీ ఎగ్జిస్టెన్స్ను గురించినటువంటి ఒక ప్రత్యక్షతది. మనము దేవుని పిల్లలమని చదువుతున్నాను ఆ మాట మన ప్యాషన్ ట్రాన్స్లేషన్ వచ్చి తెలుగు చదవడం లేదు, సమయం లేదు కనుక. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయంలో అక్కడ రాయబడిన మాట, పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడు? ఏం చేయడా? మనలోకి వచ్చి రెస్ట్లో ఉంటాడు ఆయన? కాదు, ఆయన మనలో ఉండి క్రియాత్మకంగా పనిచేస్తుంటాడు. Yes lord. పదహారో వచనం, రోమాపత్రిక ఎనిమిది పదహారు. For the Holy Spirit makes God's fatherhood real to us. మన యొక్క కుమారత్వాన్ని గురించి కాదు, కానీ దేవుని యొక్క పితృత్వాన్ని గురించి ఆయన రియల్గా చేస్తాడట. చక్కగా అద్భుతమైన ట్రాన్స్లేషన్ ఇక్కడ. For the Holy Spirit makes God's fatherhood real to us as he whispers in our innermost being. ఆయన మన ఆంతర్యముతో గుసగుసలాడతాడట, గుసగుసలాడుతున్నట్లుగా మాట్లాడతాడట. Into our innermost being. You are God's child, you are his child. For the Holy Spirit makes father God's fatherhood.
దేవుని యొక్క పితృత్వాన్ని వాస్తవం చేస్తూ ఆయన మన ఆంతర్యముతో, అంతరంగముందున్న సమస్తముతో ఆయన సణుగుతున్నాడని కాదు, ఆయన గుసగుసలాడుతున్నాడు. ఏమని? ఒక మెల్లని శబ్దం, నా ఉనికిని గురించిన శబ్దం, దేవుని ఉనికిని గురించి తెలిపేటువంటి ఒక శబ్దం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సరే, ఏదేమన్నప్పటికీ వాటిలో కూడా వెళ్ళలేదు. ఎందుకు చెప్తున్నా అంటే మనం ఏమై ఉన్నాం క్రీస్తులో. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం పౌలు గారు అంటారు పదో వచనంలో, నేనేమై ఉన్నాను, నేనేదో అయ్యానని చెప్పుకోలేదు ఆయన. నేనేమై ఉన్నాను అది దేవుని కృప. మీరు నన్ను అపోస్తులుడు అంటున్నారు, ఓకే, నో ప్రాబ్లం. మీరు నన్ను ప్రవక్త అంటున్నారు, నో ప్రాబ్లం. మీరు నన్ను పాస్టర్ అంటున్నారు, నో ప్రాబ్లం. మీరు నన్ను ఎవాంజలిస్ట్ అంటున్నారు, బైబిల్ టీచర్ అంటున్నారు, నో ప్రాబ్లం. మీరు ఎలా పిలిచినా ప్రాబ్లం ఏం లేదు. నేను ఒకవేళ ఇవన్నీ అయి ఉంటే ఏదైనా అయినా కానీ, ఒకవేళ మీరు అనుకున్న ప్రకారం అయినా, నేను అనుకున్న ప్రకారం అయినా, నేను ఏది ఏమైనా కానీ నేను దేవుని కృప వల్ల. వీటంతటికీ కారణము గాడ్స్ గ్రేస్. దీని వెనుకాల ఉన్నది దేవుని కృప. దేవుడు కృపను అనుగ్రహించాడు కాబట్టి నేను ఇలా అయ్యాను. నేను నా అంతటా నేను ఇలా తయారు కాలేదు, దేవుడు నన్ను మార్చాడు, దేవుని కృప నన్ను ఇలా తయారు చేసింది. దూషకుణ్ణి, హింసకుణ్ణి, హానికరుణ్ణి దేవుణ్ణి ప్రచారం చేసేవాడిగా, దేవుని కుమారుణ్ణి ప్రచారం చేసేవాడిగా ఆయన నన్ను మార్చాడు. హానికరుణ్ణి హానికారకుడుగా, హానికరుణ్ణి హానికారుడుగా, లేకపోతే హనీ అంటే తేనె, హానికరుడు కాదు ఇప్పుడు. ఇంతకుముందు హాని, ఇప్పుడు హనీగా మారారు. అనగా తేనెలాగా తీయగా మధురమైన వాళ్ళుగా, బిట్టర్నెస్ లేని వాళ్ళుగా, ప్రమాదకరమైన వ్యక్తిగా, డేంజరస్ వ్యక్తిగా, ఫియర్ఫుల్ వ్యక్తిగా, భయపెట్టేటువంటి వ్యక్తిగా, టెర్రర్గా ఉన్న నన్ను దేవుడిలా చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు ఈ దినము ధ్యానం కోసం మనం ఆలోచించేటువంటి విషయాలు, ఆసక్తి గురించి మాట్లాడుకున్నప్పుడు నిన్న ఒకటి ధర్మశాస్త్రములో ఆసక్తి అని, రెండోది ఆచారములో ఆసక్తి అని, మూడోది దేవాలయములో ఉన్నటువంటి దేవాలయం మీద, దేవాలయం యొక్క అందం మీద, దేవాలయం యొక్క నిర్మాణం మీద, దేవాలయం యొక్క చరిత్ర మీద, ప్రాచీనత మీద, దాని మీద ఉన్నటువంటి ఆసక్తి, దేవుని గురించినటువంటి ఆసక్తి అని ఇలా నాలుగు విధాలైన ఆసక్తుల గురించి మనం మాట్లాడుకున్నాం. ఈ దినము మనము దేవుని వాక్యాన్ని ధ్యానించుకోబోతున్నాం. అపోస్తుల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై వచనం, Book of Acts twenty first chapter verse thirty.
పట్టణమంతయు జనులు గుంపులు గుంపులుగా పరిగెత్తుకుని వచ్చి పౌలును పట్టుకుని దేవాలయంలో నుండి అతన్ని వెలుపలికి ఈడ్చివేసి ఈడ్చిరి. వెంటనే తలుపులు మూయబడెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. This ignited a huge riot in the city as all the people came together to seize Paul and drag him out of the temple courts, closing the gates behind him. ఇది ఈ పరిస్థితి. లేకపోతే ఈ ఎఫెసీ పట్టణానికి సంబంధించినటువంటి త్రోఫీము అనేటువంటి ఒకడిని చిన్న పొరపాటు జరిగింది ఆయనకి. ఎందుకంటే పొరపాటు అంటే ఆయన సొంత జ్ఞానాన్ని బట్టి చేసింది కాదు. సంఘ పెద్దలు చెప్పారు, ఓ పని చేయి, ఇలా అనుకుంటున్నారు, నీ గురించి అనుకుంటున్నారు, కాబట్టి వాళ్ళని తీసుకొని పోయి యూదుల యొక్క స్టెప్ ఏంటో ఆలోచించలేని పెద్దలు పౌలును ప్రోత్సహించి, పర్లేదు మీరు శుద్ధి చేసుకోండి, క్షౌరం చేసుకోండి, అనగా వెంట్రుకలు నీళ్ళు తల నీలాల సమర్పణ చేసుకోండి, దానికి అయ్యే ఖర్చు మేము పెట్టుకుంటాం, ఇలాగా ఏదో చేసి, అనగా అన్ని జనులను కూడా తీసుకొని వస్తున్నాడు, పర్లేదు దేవాలయానికి అని ఒకవేళ విమర్శ కాకపోయినా మౌనంగానే ఉంటారేమో అనుకుండొచ్చు పౌలు. కానీ వాళ్ళ యొక్క కాన్సెప్ట్ చూడండి, వీడు అన్యజనులను తీసుకొస్తున్నాడు, తీసుకొచ్చి దేవాలయాన్ని అపవిత్రం చేస్తున్నాడు. అన్యజనుడు ప్రవేశించడం కన్నా మీ అర్పణల యొక్క శక్తి గొప్పది కదా, మీ అర్పణల యొక్క శక్తి తగ్గిందా ఏంటి? ఒక్క వ్యక్తి వచ్చాడని దేవాలయంలో అంతమంది యాజకులు పనిచేసేటువంటి దేవాలయంలో ఉన్నట్టు శుద్ధీకరణ ఏమైనట్టు? ప్రతిరోజు బలుల ద్వారా కొంతమంది యొక్క పాపాల యొక్క శుద్ధీకరణ జరగడం లేదా? ప్రోక్షణల వలన శుద్ధీకరణ జరగడం లేదా? అటువంటిప్పుడు మీరు ఎందుకు ఇంత వరి అవుతున్నారు దేవాలయం గురించి? బే, మా దేవాలయం అపవిత్రమైందండి. చరిత్రలో ఒక సందర్భంలో ఒక వ్యక్తి, మక్కబియన్స్కి సంబంధించిన ఒక వ్యక్తి, ఆయన ఏం చేశాడంటే ఆయన దేవాలయంలో పందిని బలర్పించాడు. యోహాను సువార్త పదో అధ్యాయంలో చెప్పుకున్నప్పుడు కూడా నేను చెప్పింటాను ఇది. తర్వాత టెంపుల్ని రీడెడికేషన్ చేశారు. అది ఆలయ ప్రతిష్ట పండగ అని ప్రతి సంవత్సరం అలా చేసుకునేవాళ్ళు. యోహాను సువార్త పదో అధ్యాయంలో ఆ సందర్భంలో మనకు జరిగిన విషయాలు తెలుసు. ఎందుకు చెప్తున్నానంటే, ఎవడో ఏదో చేస్తే దేవాలయం అపవిత్రమైపోతుందని భావిస్తున్నటువంటి ప్రజలు. ఇప్పుడు అలాగైతే ఈ మనిషి ఎలా శుద్ధీకరించబడాలి అంటే, దేవాలయం శుద్ధీకరించదు, తనను తాను శుద్ధి చేసుకోవడానికి దేవాలయం వల్ల కావడం లేదు అని వాళ్ళు ఒప్పుకుంటున్నారు.
ఎవరు మతాన్ని కాపాడాల్సిన అవసరం లేదు, ఎవరు సత్యాన్ని కాపాడాల్సిన అవసరం లేదు. గుర్తుపెట్టుకోండి, సత్యము దాన్ని అదే పరిరక్షించుకుంటుంది. సత్య పరిరక్షణ కోసం మనం దిగాల్సిన అవసరం లేదు. ఈ సందర్భంగా గిద్యోను వాళ్ళ నాన్నగారు చెప్పిన ఒక మాట చెప్తాను. వాళ్ళు ఉదయాన్నే వచ్చారు కొంతమంది ఊరోళ్ళు. ఏమండి, మీరు చేసే పనులు మాకు నచ్చడం లేదు. ఏమైందండి? ఏమైంది? మా దేవాలయంలో దేవతను లేదా బలిపీఠము, ఆ ప్రతిమలు ఇవన్నీ పడగొట్టబడ్డాయి. మా అందరి డౌట్ మీ కొడుకు మీదే, కాబట్టి మీ కొడుకు చావాల్సిందే, మీ కొడుకును చంపాల్సిందే. ఏదో ధాన్యాలు దూల కొట్టుకుంటున్నాడు, తింటున్నాడు, వండుకొని తింటున్నాడు అనుకున్నాం, కానీ ఏంటి ఈ పనులు? మా మతంతో, మా సెంటిమెంట్స్తో, మా విశ్వాసాలతో వాడికేం పనండి? దేవుడు ప్రత్యక్షమైన అయితే మంచిదేగా, మేము దాన్ని వ్యతిరేకించడం లేదు. కానీ మీ కుమారుడు ఇలా చేయడం తప్పు. ఆశ్చర్యంగా తండ్రి కుమారుణ్ణి సమర్థించడం ఆరంభించాడు. రే బుద్ధున్నట్రా మనం చేసే పనైనది, ఇంతకాలం ఆరాధించిన దేవుణ్ణి దేవతల్ని కాదనుకొని ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అని గిద్యోను యొక్క తండ్రి గిద్యోన్ని ఖండించలేదు. అతను ఏం చెప్పాడంటే అక్కడ మాట, వాడు దేవత అయితే, అనగా పడగొట్టబడిన వాడు, నాశనమైన వాడు దేవత అయితే వాడు చూసుకుంటాడులేండి, ఆయన ఆయన కాపాడుకుంటాడు కదా, మీకెందుకు ఈ బాధ, మీరెందుకు మధ్యలో వస్తున్నారు? నా కుమారుడికి ఏదైనా జరిగితే నేను భరించగలను, నా కుమారుడికి జరగనివ్వండి, నో ప్రాబ్లం. కానీ మీరేంటి పరిరక్షకుల్లాగా రావడం ఏంటి? వాడికి వాడే వాడిని వాడే డిఫెండ్ చేసుకోలేడా? మనం డిపెండ్ అయ్యే వాళ్ళము, ఆయన డిఫెండ్ చేసుకునేవాడు. మనం దేవుని మీద డిపెండ్ అవుతాం, దేవుడు మనల్ని డిఫెండ్ చేస్తాడు. మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. సత్యాన్ని ఎవరూ పరిరక్షించాల్సిన అవసరం లేదు, దానికోసం జీహాద్ చేయాల్సిన అవసరం లేదు, దానికోసం ధర్మయుద్ధాలు చేయాల్సిన అవసరం లేదు, దాని మీద ఎదుటి వ్యక్తి మీద దాడి చేయాల్సిన అవసరం లేదు. సత్యమే వజయతే అన్నారు కదా, సత్యమే గెలుస్తుంది అంటున్నారుగా, ట్రూత్ షల్ ప్రివైల్ అంటున్నారు కదా. అవును, సత్యమే గెలుస్తుంది, ఎప్పటికైనా సత్యమే గెలుస్తుంది, అబద్ధం గెలవదు. అబద్ధం యొక్క గెలుపు కొంతకాలమే ఉంటుంది. న్యాయాధిపతుల గ్రంథంలో ఆ మాట చదువుతాను, ఏడవ అధ్యాయంలో ముప్పై చదువుతాను, ముప్పై చదివితే మీకు అర్థమవుద్ది. కాబట్టి ఆ ఊరి వారు నీ కుమారుడు బయలు యొక్క బలిపీఠమును పడగొట్టి దాని పైగా ఉన్న దేవతా స్తంభమును పడదోషను గనుక అతడు చావవలెను. అతన్ని చంపేస్తాం మేము, అది మాత్రం గ్యారంటీ. వానిని బయటికి తీసుకొని రా. వాడిని ఎక్కడ దాచావు? అటక మీద దాచావు, తీసుకు తీసుకున్నా బయటికి, we want to kill him అని చెప్పగా ఏదోలండి కుర్రాడు ఆవేశంలో చేశాడు, క్షమించండి అని కూడా కాళ్ల బేరానికి రాలేదు యోవాషు. యోవాషు తనకు ఎదురుగా నిలిచిన వారందరితో, మీరు బయలుపక్షంగా వాదిస్తారా? ఏమండి, బయలుకు మీకు సంబంధం ఏంటి? అమోరీయుల దేవతలను సేవించొద్దని దేవుడు ప్రత్యక్షమై దేవుడు తన దూతను పంపి ప్రవక్తను పంపి చెప్తుంటే మీరు బయలుపక్షాన్ని వాదిస్తారా? సిగ్గుందటయ్యా మీకు అనే సిగ్గుందంటయ్యా అనే మాట లేదనుకోండి. మీరు బయలుపక్షాన వాదింతురా, మీరు వాడిని రక్షిస్తారా? బో రక్షకులు వచ్చేసారండి, రక్షక భటులు వచ్చేసారండి, మీరు రక్షిస్తారా? రక్షించండి. వాని పక్షముగా వాదించువాడు ఈ పొద్దునే చావలను. అంటే మీరు చస్తారు. మీరు జీవముగల దేవుణ్ణి వదిలిపెట్టేసి అమోరీయుల దేవుళ్ళు దేవతల్ని లేకపోతే బయలు దేవతను ఆరాధించని మీరు చావాలి. వాళ్ళు చస్తే ఆయనకి ఏదో ప్రయోజనం, యెహోవాషుకి ఏదో ప్రయోజనం అని కాదు. స్తోత్రం. వాని పక్షముగా వాదించువాడు ఈ పొద్దునే చావలను. తర్వాత మాట, ఎవడో వాని బలిపీఠం విరగ్గొట్టెను. నా కుమారుడే అని మీకు ఎలా చెబుతున్నారు? ఏమా ఏం మాట్లాడుతున్నారు? ఎవడో వాని బలిపీఠమును విరగ్గొట్టిన గనుక వాడు దేవత అయినందున తన పక్షమున తానే వాదింపవచ్చును. మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు, మీరు జోక్యం చేసుకోవాల్సిన, దేవుడే జోక్యం చేసుకుంటాడు. దేవుడు అనబడిన వాడు జోక్యం చేసుకుంటాడు. మీరు వెళ్ళరండి రా బాబు, నా కొడుకును బయటికి తీసుకోవాల్సి రావాల్సిన అవసరం లేదు, వాడు రావాల్సిన అవసరం లేదు, మీరు రావాల్సిన అవసరం లేదు, మీ అందరికీ నమస్కారం, వెళ్ళండి స్వామి అన్నాడు. చూసారా, వాడు దేవత అయినందున వాడు తన పక్షాన తానే వాదించుకొననిమ్ము. దేవుని స్తోత్రం. చదువుదాం, వాడుక భాషలో కూడా చదువుకుందాం. ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై వచనం.
పట్టణమంతా అల్లరి వ్యాపించని,
పట్టణమంతా అల్లరి.
ప్రజలు అన్ని వైపుల నుండి పరిగెత్తుకుంటూ వచ్చారు. పౌలును పట్టుకుని మందిరం అవతలకు లాగి వెంటనే మందిరం యొక్క తలుపులు మూసివేశారు.
వెంటనే దేవాలయం యొక్క తలుపులు మూసివేసి, దేనికి దేవాలయం యొక్క తలుపులు మూసివేయడం? అంత మూసివేయాల్సిన అవసరం ఏంటి? పట్టపగలు దేవాలయం యొక్క తలుపులు మూయాల్సిన అవసరం ఏంటి? తలుపులు తెరవబడాల్సిన సమయంలో మూయడం ఏంటండి? మూయాల్సిన సమయంలో మూయాలి. మీరు చేసే పని ఏంటి? దేవాలయాన్ని మూయడం ఏంటి? బుద్ధి లేని వాళ్ళరా? దేవుని స్తోత్రం. జాగ్రత్తగా ఆలోచించాలి. దేవుని ప్రజలు చాలాసార్లు అవివేకంగా ప్రవర్తిస్తుంటారు. Paul and drag him out of the temple courts, closing the gates behind him. ఆ గేట్స్ని, ఆ తలుపుల్ని ఆయన వెనుకాల మూసివేశారు. ఆయన్ని బందీ చేశారు. గృహబంధంలాగా దేవాలయ బంధనం చేశారు. అష్ట దిగ్బంధనం లాగా గృహ బందీలుగా హౌస్ అరెస్ట్ చేశారు. హౌస్ అరెస్ట్ కాదు, ఇది టెంపుల్ అరెస్ట్. సరే, ఏదేమైనప్పటికీ దేవాలయపు తలుపులు మూయబడ్డాయి.
మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో అంతటా తలుపులు వేయబడిన. ఒక సందర్భంలో నోవహోడలోనికి దేవుని ప్రజలందరూ ఎనిమిది మంది ప్రవేశించిన తర్వాత యెహోవా దాని తలుపులు మూశాడు. దేవుని స్తోత్రం. మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు, దేవుడు మూసినటువంటి తలుపుల్ని ఎవరూ తీయలేరు. మనుషులు మూసినటువంటి తలుపులు దేవుడు తెరవగలడు. దేవుడు కోరుకున్నటువంటి విషయం ఏంటంటే, మలాకీ గ్రంథము ఒకటో అధ్యాయము పదో వచనంలో గమనించినట్లయితే, స్తోత్రం,
మీలో ఒకడు నా బలిపీఠ బలిపీఠం మీద
మీలో ఒకడు నా బలిపీఠం మీద,
నిరర్ధకంగా అగ్ని రాజుపెట్టినట్టు రాజుపెట్టుకున్నట్లు నా మందిరపు వాకిండ్లను మూయువాడు ఒకడును మీలో ఉండిన యెడల మేలు
ఎస్ మీలో నా మందిరపు వాకిళ్ళు మూసేవాడు కాదు.
మేలు.
నిరర్థకమైనటువంటి అగ్నిని రాజబెట్టకుండానట్లు, అన్యాగ్నిని రాజబెట్టకుండానట్లు మందిరపు తలుపుల్లో మూయాలి. అనవసరమైన ఆరాధన జరగకుండా, అనవసరమైన కార్యకలాపాలు జరగకుండా, దేవాలయం యొక్క పరిశు అగ్ని అలాగే మండుతూ, నిత్యము మండుతూ దేవాలయం యొక్క విధానములో అది సాగాలి. ఆ మందిరపు తలుపులో ఒకడు మూసేవాడు ఉంటే బాగుండని దేవుడు అన్నాడు. ఇక్కడ దేవుని ఆలయము, యెరూషలేములోని దేవాలయము, హేరోదు దేవాలయం అనబడిన దేవాలయము తలుపులు మూయబడ్డాయి. తలుపులు మూయబడ్డం అన్నప్పుడు దానికి రెండు విధాలైన అర్థం ఉంది. ఒకటి లిటరల్ మీనింగ్, అక్షరార్థమైన అర్థం. రెండోది ఆత్మీయమైనటువంటి భావన. ఒకటి అక్షరార్థమైన భావన ఏంటంటే లిటరల్గా తలుపు మూసేశారండి. రెండోది తలుపు మూసేశారు అంటే దాని అర్థం అవకాశం లేకుండా చేశారు అని అర్థం. ద్వారం తెరవబడిందని పౌలు అన్నాడు ఒక సందర్భంలో. అంటే దాని అర్థం ఎవరో తలుపు తీశారని కాదు దాని అర్థం. దాని అర్థం ఒక అవకాశం ప్రాప్తించింది అని అర్థం. కార్యానుకూలమైన గొప్ప సమయము ప్రాప్తించను అని మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయంలో కనిపిస్తుంది. అక్కడ ఫుట్ నోట్లో రాయబడింది, గొప్ప ద్వారము తెరవబడిను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, దేవాలయం యొక్క తలుపులు మూయబడాలి. అంటే దేవాలయాలన్నీ తలుపులు మూసేసుకుని ఉండాలని కాదు దాని అర్థం. భౌతికమైన దేవాలయం యొక్క తలుపులు మూయబడ్డాయి. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇరవై ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనం మనం గమనించినట్లయితే,
అతడు ఒప్పుకొనందున మేము ప్రభు చిత్తం జరుగునుగా కానీ ఊరకుంటిమి.
చాలండి, ఇక వాళ్ళు ఊరుకున్నారు. ఇక బతిమిలాడుకోవడం అనే దానికి విషయంలో ద్వారాలు మూయబడ్డాయి. ఇక బతిమిలాడుకోవడం అంటూ ఏం లేదు. ఒకసారి బతిమిలాడడం ఆపేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ బతిమిలాడుకో. బతిమిలాడుతూ ఉండేసరికి విసిగిపోయి ఎలీషా చెప్పాడు, సరే పోయి ఎతకండి, గురువుగారి శవం ఎక్కడుందో, గురువుగారి దేహం ఎక్కడుందో వెతకండి అని చెప్పాడు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం ఒకటి, దేవాలయం యొక్క తలుపులు మూయబడ్డాయి. రెండోది, దేవుని బిడ్డలు బతిమిలాడుకోవడం అనేది ఆగిపోయింది. అనగా దేవుని బిడ్డలు బతిమిలాడుకోవడం అనే దాని యొక్క తలుపులు మూయబడ్డాయి. అనగా వాళ్ళ ప్రయత్నాల ద్వారాలు మూయబడ్డాయి, వాళ్ళు బతిమిలాడుకోవడపు ద్వారాలు మూయబడ్డాయి. ఇంకొద్దులేండి సార్, అగపు సార్, ప్రవక్త గారు వదిలేసేయండి, ఆయన ఏదో పన్నెండు, మనం ప్రార్థన చేస్తాం, ఇక్కడ నుండి ప్రార్థన చేస్తాం, దైవ కార్యాలు జరగనివ్వండి. ఇక దేవుడు బంధించడానికి అనుమతిస్తే, దేవుడు చంపడానికి అనుమతిస్తే మనం ఎంత ప్రార్థన చేసినా వేస్టేగా. ఆ రోజు ప్రార్థన చేసాం, స్టెఫన్ను బ్రతికించగలిగామా? లేదే. ఆ రోజు ప్రార్థన చేసినప్పటికీ కూడా యాకోబును బతికించుకోగలిగామా? లేదే. కాబట్టి బతికించుకునేది మనం కాదు, మన ప్రార్థనలు కాదు, దేవుడు బతికించాలి, కనుక వదిలేద్దాం అన్నట్టుగా మాట్లాడారు. రెండోది, దేవుని బిడ్డలు బతిమలాడుకోవడం అనేది మూయబడింది, అది క్లోజ్ అయిపోయింది, ఆ చాప్టర్ క్లోజ్ అయిపోయింది. ఏ దాన్ని వదిలేసేయండి సార్, ఆ చాప్టర్ క్లోజ్ అయిపోయింది అని అంటే దాని అది ఏం చాప్టరు, ఏం ఏం అధ్యాయం అని అక్కడితో విషయం ఆగిపోయింది, నిలిచిపోయింది, ఇంకా అవసరం లేదని అర్థం. ఒక చాప్టర్ క్లోజ్ చేశాడు గిద్యోను వాళ్ళ నాన్నగారు యోవాష్ గారు. హలో, దయచేసి వాదనలు వద్దండి, రేపు ఒకవేళ పొద్దునే బయలు పక్షాన వాదించేవాడు చస్తాడు, లేదు అంటే వాడు దేవత కాబట్టి వాడే నా కుమారుణ్ణి నా కుమారుడు వాటిని పడగొట్టాడని మీరు అంటున్నారు కాబట్టి నా కుమారుణ్ణి చంపనివ్వండి అన్నట్టుగా మాట్లాడాడు. దేవుని బిడ్డలు బతిమలాడుకోవడం అనే దాని యొక్క తలుపులు మూయబడ్డాయి. తలుపులు మూయబడ్డం అని అక్షార్థమైన తలుపులు మూయబడ్డం అని కాదు. మీకోసం మా తలుపులు ఎప్పుడు తెరవబడి ఉన్నాయంటే ఏమో రాత్రులు వాళ్ళు తలుపులు వేసుకోరా? దాని అర్థం ఏంటంటే you are always welcome అని అర్థం. కొంతమంది అడిగితే ఏమంటే మీ ఇంటికి వస్తామండి, రండి సార్ బలవాళ్ళు మీరు, మీకోసం మా తలుపు వద్దులేండి, రాత్రులు తలుపు వేసుకు మునుకోండి అని నేను అంటుంటాను సరదాగా. అంటే దాని అర్థం దొంగలు పడే అవకాశం ఉంది. తలుపులు ఎప్పుడు తెరిస్తే you are ready welcoming అని అర్థం. మూయబడిన ద్వారాలు మనకు పాఠాలు నేర్పిస్తాయి. యెహోషువ గ్రంథము ఆరో అధ్యాయంలో మూయబడినటువంటి యెరికో ద్వారాలు గట్టిగా వెలుపలికి మూయబడి లోపలికి వెళ్ళలేము, కష్టం, అసాధ్యం అనుకున్నారు. కానీ దేవుడు కార్యం చేశాడు. ఆ శిథిలాల మీదుగా దేవుని బిడ్డలు నడుచుకుంటూ వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
నీవు వారిని వెంట పెట్టుకుని పోయి వారితో కూడా శుద్ధి చేసుకొని వారు తల క్షౌరం చేయించుకున్నటకు వారికి అయ్యేది తగులుబడు పెట్టుకొనుము. అప్పుడు నిన్ను గూర్చి తాము వినిన వర్తమానం నిజము కాదనియు నీవు ధర్మశాస్త్రమును గైకొని యథావిధిగా నడుచుకుంటున్నావనియు తెలుసుకుందురు.
ఒకటి బ్రదర్ పాల్ గారు, అన్ని జనుల మధ్యలో మంచి మినిస్ట్రీ చేశారు మీరు.
కానీ అన్ని జనుల మధ్యలో మినిస్ట్రీ చేసి సరిపోదు. యూదులు మనోళ్ళ మధ్యలో మనం చేయాలి కదా, మన క్యాస్ట్ వాళ్ళ మధ్యలో మనం చేయాలి కదా, మన గోత్రికుల మధ్యలో మనం చేయాలి కదా. కానీ దానికి ఒక పని చేస్తాం. మీ మీద ఇప్పటికే ఒక నింద ఒకటి ఉంది. ధర్మశాస్త్రాన్ని వ్యతిరేకించి మాట్లాడతాడు, పరిశుద్ధ స్థలానికి వ్యతిరేకంగా మాట్లాడతాడు, ఈ ఆరాధన కరెక్ట్ కాదంటాడు, మోషే కరెక్ట్, ఇవన్నీ తలనొప్పులు ఉన్నాయి. నువ్వు ఒక్కసారి ఏమనుకోకుండా దేవాలయానికి వెళ్ళి ఇటువంటి కార్యక్రమం చేశావు అంటే నీ మీద ఉన్నట్టు చెడు అభిప్రాయం మానేస్తారు. అరే రే, అనవసరంగా పౌలు పాస్టర్ గారి గురించి తప్పుగా అపార్థం చేసుకున్నాం, తప్పుగా అర్థం చేసుకున్నామండి. ఆయన చాలా మంచోడండి, మన మన యూదుడేనండి ఆయన. ఒకవేళ యేసు ప్రభువుని గురించి చెప్తే చెప్పొచ్చు, కానీ మన యూదుడే అనేటువంటి ప్రజల యొక్క అభిప్రాయం ఆ విధంగా మారే అవకాశం ఉంది. ప్రజలు మన గురించి నెగిటివ్గా అనుకుంటున్నారు, పౌలు గురించి నెగిటివ్గా అనుకుంటున్నారు. నెగటివిజానికి ఒక మూత వేయాల్సిన సందర్భం ఉంది. పగవారిని మాన్పివేయుటకై, కలహప్రియుల్ని, పగవారిని, శత్రువులు మాన్పివేయుటకై బాలుల యొక్కయు చంటి పిల్లల యొక్క స్తుతుల మూలంగా ఆయన ఒక దుర్గాన్ని స్థాపించాడు. మాన్పివేయడానికి. దేన్ని మాన్పివేయడానికి? శత్రువులను పగ తీర్చుకుని వారిని, నీ జీవితంలో శత్రువులను పగ తీర్చుకునడాన్ని ఆయన మాన్పివే వారికి ద్వారాలు మూయాలనుకుంటున్నాడు. మన జీవితంలో ఇటువంటి వాళ్ళు ఎక్కువ ఉంటారు. మన లోపలికి ప్రవేశం తలుపులు వేసుకున్నట్టు వాళ్ళు ఎవరు వచ్చే అవకాశం లేదు. తలుపులు పగలగొట్టి రావచ్చు కదా అని మీరు అడగొచ్చేమో, రావచ్చు, వస్తారు. కానీ అలాగని ప్రతి చోట తలుపులు పగలగొట్టి అందరూ రావడం లేదు. ఆశ్రయపురంలోనికి ప్రవేశించాడు. అక్కడున్న యాజకుడు కదా, ఏయ్ నువ్వు పోరా, నువ్వేంట్రా అని చెప్పి ఆయన్ని తోసేసి లోపలికి వెళ్ళి ఆ మనిషిని చంపారు అని చంపుతారు అని నియమం లేదు. లోపలికి వెళ్తే సేఫ్టీ, తలుపులు మూయబడితే సేఫ్టీ. నువ్వు పని చేయి, దేవాలయం యొక్క లోపలి భాగానికి వెళ్ళిపోయి ఆ గర్భగుడిలోకి వెళ్ళి తలుపులు వేసుకొని తాంకు అంటే నో నో అది నేను చేసేవాడిని కాదండి అన్నాడు నెహెమ్యా. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయం, దురభిప్రాయాల విషయంలో ద్వారాలు మూయబడాలి. మన గురించి చెడుగా ఈరోజు అనుకుంటున్నారు, రేపు మంచిగా అనుకుంటారు. చెడుగా అనుకోవడానికి మనం ఇంకా అవకాశం ఇస్తుంటే మనకు మన ద్వారం ఇంకా తెరవబడి ఉంటుంది మన కోసం. లేదండి ఆయన గురించి అనవసరంగా తప్పుగా అనుకున్నామండి, చాలా మంచోడండి ఆయన అనే అభిప్రాయం రావాలి ప్రజలకి. నాలుగో విషయం చెప్పి ముగిస్తాను. అపోస్తల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై రెండో వచనం.
పై అధికారి దగ్గరకు వచ్చి అతన్ని పట్టుకొని వెంటనే అతను సైనికులను శతాధిపతులను వెంట పెట్టుకొని వారి యొద్దకు పరిగెత్తుకుని వచ్చెను. వారు పై అధికారికి భయ
పై అధికారిని సైనికులు రాను వారిని చూచి పౌలును కొట్టుట మానిరి. శ్రమకు ఒక ద్వారం మూయబడింది, దేవాలయపు ద్వారం మూయబడింది, దేవుని బిడ్డలు బతిమలాడుకోవడానికి ద్వారం మూయబడింది, దురభిప్రాయాల ద్వారాలు మూయబడ్డాయి. దైవజనుడి మీద శ్రమలకు శ్రమలు ఇప్పుడు వస్తున్నాయి, దురభిప్రాయాలు ఇప్పుడున్నాయి. ఒకవేళ దేహాన్ని విడిచిపెట్టామనుకో నీకు శ్రమలకు అవకాశం లేదు. దేహాన్ని విడిచిపెట్టారనుకోండి దురభిప్రాయాలకు అవకాశం లేదు. కొన్ని ద్వారాలు నీ శత్రువుల యొక్క ద్వారాలు, నీ శత్రువులు నీ మీద దాడి చేయకున్నట్లుగా కొన్ని ద్వారాలను దేవుడు మూయబోతున్నాడు.
సమస్యలు, అనవసరమైన గొడవలు, వీటి కొరకైన ద్వారాలు తెరవబడినట్టు, వాటిని ఆహ్వానిస్తున్నట్టుగా తెరవబడిన ద్వారాలు ఉన్నప్పుడు ఈ ద్వారాలు మూసి, మలాకీ గ్రంథం ఒకటో అధ్యాయం పదో వచనంలో మనం చదివినట్లుగా వ్యర్థమైనటువంటి అగ్ని నిరర్థకముగా రాజబెట్టకుండానట్లు, అనగా నిరర్థకమైన అగ్ని లేకున్నట్లు, అనగా స్ట్రేంజ్ ఫైర్ లేకున్నట్లు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కొన్ని ద్వారాలను దేవుడు మన కోసం తెరిచే దేవుడు, ద్వారాలు తెరిచే దేవుడు మన కోసం కొన్ని ద్వారాలను మూసి మనల్ని దైవికమైన భద్రతలో నడిపించగలడు. కాబట్టి ఇటు అనుభవంతో మనం ముందుకు సాగుదాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.